హాయ్ ఫ్రెండ్స్, మనం మహాభారతంలోని అంశాలను ప్రతిరోజు Vanaja Balusani ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు మనము కౌరవులు పాండవుల యొక్క జననం ఎలా జరిగింది, పాండురాజు హస్తినాపురం చివరికి ఎలా చేరాడు అనే అంశాలన్నీ కూడా కూలంకషంగా చర్చించుకుందాం. కుంతీదేవి తన భర్త అయినటువంటి పాండురాజు ఆజ్ఞ మేరకు ఆమెలో కూడా సంతాన వాంఛ ముప్పిరుగొనగా దుర్వాస మహాముని ఇచ్చినటువంటి మంత్రాన్ని జపించింది. వెంటనే ధర్మమూర్తి అరుదించాడు. తన తేజాన్ని ఆమె యందు ప్రవేశపెట్టాడు. కుంతీదేవి అశ్వయుజ శుద్ధ పంచమి రోజున ప్రసవించింది. ఆకాశం నుండి పూల వృష్టి కురిసింది. అశరీరవాణి పలుకులు కూడా వినిపించాయి. ఈ బాలుడు ధర్మమూర్తి అయి ధర్మవిధుడై ధర్మచక్రాన్ని పరిపాలిస్తాడు. ఇతని కీర్తితో వంశం పునీతమవుతుంది. ధర్మదేవత తేజోవంతం అవడం చేత ధర్మపరుడిగా ప్రఖ్యాతి కాంచి ధర్మరాజుగా పిలువబడతాడు అని చెప్పింది అశరీర వాణి. ఎప్పుడైతే కుంతీదేవి ప్రసవ వార్త వినగానే ధృతరాష్ట్రుడి భార్య అయినటువంటి గాంధారి ఎంతగానో బాధపడింది. ఆమె గర్భం దాల్చి ఏడాది దాటింది. అయినా ప్రసవం కాలేదు. వ్యాసుడిని ఆరాధించి వంద మంది బిడ్డలను వరంగా కోరినటువంటి గాంధారి తన తోటికోడలు సంతానవతి కావడంతో దుఃఖావేశంతో తన చేతులతో తన గర్భాన్ని తానే బాధేసుకుంది. ఫలితంగా ఒక మాంసఖండంను ప్రసవించింది. ఆమె వ్యాసుల వారిని స్మరించింది. వెంటనే వ్యాసుల వారు వచ్చి ఆమెను ఓదార్చి, నీవు వంద మందిని కోరావు, అనుగ్రహించాను, తొందరపడ్డావు, అయినా పర్వాలేదు, ఇకనైనా ఓర్పుగా ఉండు అని చెప్పి గాంధారి కోరిక మేరకు నాకు ఒక ఆడబిడ్డ కూడా కావాలి అని కోరగా అతడు నూట ఒక్క నేతి బండాగారాలను తెప్పించాడు. ఆ మాంసఖండాన్ని కడగగానే నూట ఒక్క భాగాలుగా విడిపోయింది. వీటిని నేతికుండలలో ఉంచాడు వ్యాసుడు. అంటే అవి నేతికుండలు కావు, గర్భాశయం లాంటి పాత్రలు. ఆ విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరి సైన్స్ జ్ఞానం ఎంతో అభివృద్ధి చెందినప్పటికీ ద్వాపరయుగం నాటి విచిత్ర జననాల గురించి ఇప్పటికీ మానవ మేధస్సు కందని ఎంతో వింత జననాలు మనకి సవాళ్లను విసురుతూనే ఉన్నాయి. ఇప్పుడు సరోగసి ద్వారా ఒక వ్యక్తిలోని అండాన్ని వేరొకరి గర్భాశయంలో ప్రవేశపెట్టి సంతానోత్పత్తిని చేస్తూ ఉన్నారు. కానీ ఆనాడే వేదవ్యాసుడు తల్లి గర్భాశయం లాంటి పాత్రలను ఏర్పాటు చేశాడు. అంతేకాక ఎక్స్వై క్రోమోజోమ్ల కలయికతో స్త్రీ పురుషులు ఎలా జన్మిస్తారో అలాంటి టెక్నాలజీ కూడా ఆ కాలంలోనే వ్యాస భగవానుడికి తెలుసు. అందుకే గాంధారి కోరిక మేరకు వంద మంది కుమారులు ఒక కూతురుకై నూట ఒక గర్భాశయాలను ఏర్పాటు చేసి కావలసినటువంటి రసాయనాలను నింపి ఆ పాత్రలలో గాంధారి గర్భంలో నుండి వెలువడినటువంటి నూట ఒక్క మాంస ఖండాలను వాటిలో ఉంచాడు వేదవ్యాసుడు. తర్వాత గాంధారికి చెబుతూ ఉన్నాడు, అమ్మా, ప్రతిరోజు వీటిని చల్లని నీళ్లతో తడుపు, నీవు తల్లిగా వాటిని స్పర్శించమని చెప్పి హెచ్చరించి వెళ్ళిపోయాడు వేదవ్యాసుడు. అలాంటి సమయంలో పాండురాజుకు మళ్ళీ ఒక సంతానం కావాలనే కోరిక కలిగింది. వెంటనే కుంతీదేవిని అడిగాడు. కుంతీదేవి పాండురాజు యొక్క కోరిక మేరకు వాయుదేవుణ్ణి స్మరించగా వాయుదేవుడు వచ్చి తన అంశ తేజాన్ని ఆమెలో ప్రవేశపెట్టాడు. వాయుదేవుడి అంశాన పాండురాజు కోరికపై సువిశాలమైనటువంటి దేహుడు, మహాబలిష్ఠుడు, వజ్రకాయుడైనటువంటి వాడు జన్మించాడు. అతడే భీమసేనుడు. అడవిలో భీముడు పుట్టినాడనే వార్త హస్తినాపురంలో తెలియగానే కలిపురాంశతో జన్మించాడు దుర్యోధనుడు. ఆ వార్త వినగానే ధృతరాష్ట్రుడు ఎంతగానో ఆనందించాడు. వెంటనే విదుర దేవవ్రతులను పిలిచి, నా తమ్ముడికి ముందుగా కొడుకు పుట్టాడు, అందువల్ల కౌరవ వంశానికి వాడే పెద్దవాడే రాజ్యార్హత పొందుతాడేమో, పైగా ఆ యుధిష్ఠిరుడి విషయంలో లోపం ఏమీ కనబడటం లేదు. ఇప్పుడు నాకు కూడా పుత్రోదయం అయింది, మరి నా జ్యేష్ఠుడైన వాడు కూడా రాజ్యం ఏలే అవకాశం ఏమైనా ఉందా లేదా అని అడిగాడు. అప్పుడు విదురుడు శాంతనువులిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారే గాని ఏమీ మాట్లాడలేదు. కానీ దుర్యోధనుడు పుట్టగానే దిక్కులు పిక్కటిల్లేలా నక్కలు కూశావి. గాడిదలు, గుబ్లగూబలు విపరీతమైన అసహ్య ధ్వనులతో ప్రజలను భయకంపితులను చేశాయి. మబ్బులు లేకుండానే రక్తవర్షం కురిసింది. లోకం మొత్తం చీకట్లలో మునిగిపోయింది. అప్పుడు మరి కాసేపటికి ధృతరాష్ట్రుడి వైశ్య స్త్రీ అయినటువంటి భార్య గర్భంలో ఒక కుమారుడు కలిగాడు. అతడే యుయుత్సుడు. హస్తినాపురంలోని పురప్రముఖులందరూ విదురుణ్ణి గాంగేయుణ్ణి ముందుంచుకొని ధృతరాష్ట్రుడిని దర్శించారు. వారు చెప్తూ ఉన్నారు ధృతరాష్ట్రుడితో, దుర్యోధనుడు జనించినటువంటి వేళ అనేక ఉత్పాతాలు చెలరేగావి. ఏ విధంగా పుట్టినా కానీ ఈ యొక్క పుట్టినటువంటి పిల్లవాడి వల్ల ప్రపంచ ప్రజానాశనం సూచించబడుతుంది. అటువంటి వాడు అవశ్యం పరిత్యజించదగినటువంటి వాడు. రాజా, నీకు నూటొక్క మంది కుమారులు ఉన్నారు. వారిలో దుర్యోధనుడు ఒక్కడిని వదులుకోవడం కష్టం కాదు. కావున దేశక్షేమం కోరి, కులక్షేమం కోరి, గ్రామక్షేమం కోరి ఒకరిని వదులుకోవడం కూడా ఇది పెద్దలు అంగీకరించవటువంటి విషయమే. కాబట్టి మీరు దుర్యోధనుని ఒక్కడిని విసర్జించమని చెప్పారు. కానీ అంధుడైనటువంటి ధృతరాష్ట్రుడు తొలిచూలు కొడుకును వదులుకోవడం అంత తేలికైన పని కాదు అంటూ అతడు వారి మాటలని కొట్టి పడివేశాడు. అంతలోనే అన్నగారైనటువంటి ధృతరాష్ట్రుడికి వంద మంది కుమారులు కలిగారని తెలిసినటువంటి పాండురాజు తనకు కూడా ఇంకొక కుమారుడు కలిగితే బాగుండునేమో అనుకొని త్రిలోక పాలకుడైన ఇంద్రుని గురించి తపస్సును చేశాడు. ఒక సంవత్సరం పాటు చేసినటువంటి తపస్సుకు ఇంద్రుడు మెచ్చుకొని సాక్షాత్కరించాడు. రాజన్, నీ మనస్సు నాకు అవగతమైంది. సర్వశాత్రవ సంహారకుడు, ఆపద్బాంధ బంధవుడు, అజేయ పరాక్రమశాలి అయినటువంటి కుమారుడు నీకు కలుగుతాడు అని పలికి అంతర్ధానమైపోయాడు ఇంద్రుడు. ఎంతో సంతోషించాడు పాండురాజు. కుంతిని పిలిచాడు. అర్ధాంగి, నా నిమిత్తమై ఇంద్రుణ్ణి ఆహ్వానించు, ఆయనతో తుల్యమైన పుత్రుడిని నీవు పొందు, నాకు అనుగ్రహించు అన్నాడు. పాండురాజు ఆజ్ఞను శిరసావహించింది కుంతి. ఆమె మంత్రాన్ని జపించి ఇంద్రుణ్ణి ఆహ్వానించింది. మందస్మితంతో వచ్చాడు ఇంద్రుడు. శక్తివంతమైన తన తేజాన్ని ఆమె యందు వర్షించాడు. పృథా పుత్రవతి విక అని చెప్పి అంతర్ధానమై పోయాడు. కుంతికి కడుపు పండింది, నెలలు నిండాయి. ఫల్గుణ మాసంలో ఫల్గునీ నక్షత్రాన పృథ ప్రసవించింది. పురుష శిశువు అవతరించాడు. పుష్పవృష్టి కురిసింది. ఆ పసివాడే అర్జునుడి నామధేయంతో వర్ధిల్లాడు. దేవతలందరూ కూడా పూలవాన కురిపించాడు. ఇలా ముగ్గురు కుమారులు పాండురాజుకు కుంతి ద్వారా కలగగానే పెద్ద తోటి కోడలైన గాంధారి శతసంతానవతి అయింది. సవతి అయిన కుంతి ముగ్గురు కొడుకులను కన్నది. తను మాత్రం గుడ్రాలిగానే ఉండిపోవడం చాలా బాధ అనిపించింది మాద్రికి. ఒకనాడు ఆమె ఏకాంతంలో పాండురాజును సమీపించి తన మనోవేదన వెళ్ళ గ్రక్కుకుంది. సవతి కాబట్టి నేనుగా నోరు తెరిచి అడగాలంటే అభిమానంగా ఉంటుంది. కుంతికి చెప్పి ఆ మంత్రమేదో నాకు కూడా ఉపదేశించమనండి అని కోరింది భర్తను మాద్రి. అలాగే అంటూ పాండురాజు ఒకరోజు కుంతీదేవిని అడిగాడు. అలాగే అంటూ ఆమె కూడా మాద్రికి ఆ మంత్రాన్ని చెప్పింది. అలా మంత్ర ప్రభావంతో మాద్రి అశ్వినీ దేవతలను ఆహ్వానించింది. ఆ దేవ వైద్యులు ఆమెను అనుగ్రహించారు. వారి దయ వల్ల మాద్రి ఒకేసారి కవలలను ప్రసవించింది. ఏకకాలాన ఇద్దరు కొడుకులను కన్నా ఆమె తెలివితేటలకు కూడా కుంతి ఆశ్చర్యపోయింది. ఈ విధంగా పాండురాజుకి ఐదుగురు కుమారులు కలిగారు. వారందరూ కూడా కశ్యపుని వద్దనే సాంగ వేదాధ్యయనానికి ఉపక్రమించారు. పాండురాజు నిశ్చింతగా అధిక కాలం తపోనిష్టలోనే కాలం గడపనారంభించాడు. పాండురాజు భార్యలిద్దరిలోనూ మాద్రి చాలా సౌందర్యరాశి.
ఆమె ఒకరోజు వివిధ పరిమళ పుష్పాలతో అలంకరించుకొని ఉంది. పాండురాజు హృదయం మోహాపరవశమైంది. మాద్రితో సంగమాన్ని వాంఛించాడు. మాద్రి వద్దు అంటూ వారించింది. కిందమ ఋషి శాపాన్ని గుర్తు చేసింది. కానీ విధివశాన పాండురాజా మాటలను పెడిచెవిన పెట్టి మాద్రిని బిగియారా కౌగిలించుకున్నాడు. ఆమె అతడిని వారించలేకపోయింది. పాండురాజు విదేహుడైపోయాడు. కెవ్వున అరిచింది మాద్రి, రివ్వున వచ్చింది కుంతి. భర్త కళేబరంపై పడి బోరున విలపించారు కుంతి మాద్రి. అప్పుడు కుంతి సహగమనానికి సిద్ధపడింది. మాద్రి ఆమెను వారించింది. నా వల్లనే ఆయన మరణించాడు, అందువల్లనే నేనే సహగమిస్తాను. పెద్దదానివి, తెలిసిన దానివి, తెలివిగలదానివి, నా పిల్లల్ని కూడా నీ పిల్లల్లాగే చూసుకో అని చెప్పి పాండురాజు చితి మీద మాద్రి సహగమనం చేసింది. అటువంటి పరిస్థితుల్లో ముగ్గురు కౌంతేయులు, ఇద్దరు మాద్రేయులు వెరసి ఐదుగురు పాండవులు. వాళ్ళందరినీ కూడా కుంతీదేవియే పెంచుతూ ఉంది. శతశృంగవాసులైనటువంటి వారు ఆమె కష్టాన్ని చూసి పాండవులని కుంతీదేవిని వెంట పెట్టుకొని హస్తినాపురం వెళ్ళాడు. బిడ్డల సంరక్షణార్థమే కుంతీదేవి బతికి ఉంది. ఇదిగో కుంతి, అరుగో పాండవ పంచకం, ఇదిగో పాండురాజు అస్థికలు అని అవన్నీ అప్పగించి తమ తమ తావులకు వెళ్ళిపోయారు ఋషులందరూ. మునులందరూ వెళ్ళగానే యుధిష్ఠిరుడు కర్తగా సర్వజన రాజలాంఛనాలతో పాండురాజుకు కర్మకాండాలన్నీ జరిపించాడు ధృతరాష్ట్రుడు. అనేక దాన ధర్మాలు కూడా ఆచరింప చేశాడు. తర్వాత పాండురాజ మరణంతో సత్యవతీదేవి ఎంతో కుంగిపోయింది. వ్యాసుడామెను ఊరడింపచేసి, అమ్మా దుఃఖించి ప్రయోజనం లేదు, అనతి కాలంలోనే ఘోరకలి దాపరించబోతుంది. రహస్యం చెబుతున్నాను విను. ధృతరాష్ట్రుడి కొడుకులంతా దుండగులే, వాళ్ళ వల్ల కౌరవ కులానికే ప్రళయం వాటిల్లబోతుంది. అవన్నీ నీవు చూడలేవు. నా మాట విని నీ కోడళ్లను తీసుకుని నువ్వు తపోవనానికి బయలుదేరు అని సలహా ఇచ్చాడు వేదవ్యాసుడు. కొడుకు చెప్పిన మాటలను విని ఆమె అంబికా అంబాళికలతో ఏకాంతంగా మాట్లాడి తరువాత విదురుణ్ణి, శాంతనుణ్ణి, ధృతరాష్ట్రుని యొక్క అంగీకారాన్ని సంపాదించుకొని వనప్రస్తావం చేసింది. ఆ విధంగా తపోభూములకు ఎగినటువంటి సత్యవతి, అంబిక, అంబాళికలు కాలగర్భాన పరమపదాన్ని చేరుకున్నారు. నమస్కారం. మిగిలిన అంశాలన్నీ పాండవులు కౌరవుల యొక్క బాల్యక్రీడలేంటి, వాళ్ళ విద్యాభ్యాసం ఎలా జరిగింది, ఆ అంశాలన్నీ కూడా Vanaja Balusani ఛానల్లో తర్వాతి ఎపిసోడ్లో చూడాలని కోరుకుంటూ ఉన్నాను. నన్ను ఆదరించి నా వీడియోలు చూస్తున్న వారందరికీ నమస్కారాలు చెబుతుంది మీ Vanaja Balusani.